రేనాటి వీరుడు వడ్డే ఓబన్న చరిత్ర నేటి తరాలకు తెలియవలసిన అవసరం ఎంతైనా ఉందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శనివారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్లోని ఐడీఓసీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డే ఓబన్న జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ పాల్గొన్నారు. ముందుగా ఓబన్న చిత్రపటానికి ఎమ్మెల్యే పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. బ్రిటిష్ వారి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తెలుగువారి ఆత్మ గౌరవం నిలపడం కోసం వీరోచితంగా వడ్డే ఓబన్న పోరాడారని పేర్కొన్నారు. ఆనాటి రేనాటి వీరుడు వడ్డే ఓబన్న చరిత్రను నేటి తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించినట్లు ఎమ్మెల్యే చెప్పారు.
గారిని కార్పొరేషన్ చైర్మన్గా గుర్తించాం. మీకు ఒక ఆఫీసు, మన కులస్తులకి ఒక చైర్మన్ పదవి, ఆ చైర్మన్ పదవితో రాష్ట్రంలో ఒక డైరెక్టర్లు కూడా ఇవ్వబోతున్నాం. ఇచ్చి రేపు రాబోయేటువంటి ఒడ్డెర కులస్తులకు హక్కును కల్పించి మీకు ఒక స్వతంత్ర సమరయోధులుగా దేశం కొరకు పోరాడినటువంటి ఓబన్నను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం కాకుండా, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో కూడా వారి స్టాచ్యూను, వారి విగ్రహాన్ని కూడా హైదరాబాద్ నడిబొడ్డులో ట్యాంక్ బండ్ మీద కూడా పెట్టే ఆలోచనలో ఉంది. కనుక అవి మనం పెట్టని కాదు, చేసే పనులు చెప్పుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఒడ్డెర కులస్తులకు శాసనసభ్యులం, మంత్రులం, ఏదైతే మీ కులంలో పేదవాళ్ళు ఉన్నారో అట్టడుగున అణగారిన బడుగు బలహీన వర్గాలు ఒడ్డెర కులస్తులకు రోజు నిత్యము బండలు కొట్టి, బండలు పిండి చేసి, గుట్టలు పిండి చేసి, కాయ కష్టం చేసి రక్తాన్ని చెమటగా వచ్చేటువంటి ఒడ్డెర కులస్తులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉండి రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదం, మీ దీవెనలు ఇస్తే రాబోయే 4 సంవత్సరాలు కూడా మేము చెప్పినటువంటి ప్రతి మాట అమలు చేసి తీరుతామని తెలియజేస్తూ వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా హాజరైనటువంటి ఒడ్డెర కులస్తులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.